భగవాన్ శ్రీ Ramana Maharishi తన పదహారవ ఏట తన పినతండ్రి ఇంటిలో ఒంటరిగా నిద్రిస్తున్నప్పుడు ఒక్కసారిగా అతనికి తీవ్రమైన మరణ భయం అలుముకుంది. ఆరోగ్యం బాగానే ఉంది, కానీ ఆ భయ తీవ్రతలో కూడా ఎవరి సహాయం కోరకుండా నేను మరణిస్తున్నాను అని అనుకున్నారు. ఆ క్షణం అతన్ని లోతైన ఆలోచనలో ముంచెత్తింది. మరణం అంటే ఏమిటి? చనిపోయేది ఎవరు? చనిపోయేది శరీరమేనా అన్న ప్రశ్నలు వరుసగా రేకెత్తాయి. ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నంలో అతను చనిపోయిన దేహస్థితిని అనుసరించారు. కాళ్ళు గట్టిబారి పెదవులు బిగిసి శ్వాస ఆగిపోయినట్లు అనిపించింది. శరీరం చనిపోయిన తరువాత శ్మశానానికి తీసుకువెళ్ళి కాల్చివేయబడుతుంది అని ఊహించారు. అయితే ఆ క్షణములో ఒక అద్భుతమైన సత్యం అతనికి హృదయంలో స్పష్టంగా వెలిగింది. ఈ శరీరం నశించినా నన్ను మరణం స్పృశించలేదు. నేను శరీరం కాదు, నేను అమరమైన ఆత్మనే అని. ఈ అనుభవం తరువాత అతని దృష్టి ఎప్పటికీ తన ఆత్మస్వరూపంపైనే నిలిచిపోయింది. ఆ క్షణం నుంచి అతను అవిచ్ఛిన్నంగా ఆత్మ చైతన్యంలో లీనమయ్యారు. అప్పుడే జీవన్ముక్తుడయ్యారు. తరువాత భగవాన్ తన జీవన తత్వం ద్వారా మన అందరికీ ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించారు. ఆయన బోధన చెబుతుంది, నేను శరీరం కాదు, నేను మనస్సును కాదు అనే భ్రమ తొలగిన క్షణంలోనే మనలో సాక్షి స్వరూపం వెలుగుతుంది అని. అప్పుడు మన అహంకారం నశించి మన నిజమైన ఆత్మస్వరూపం వెలుగుతుంది. అదే మోక్షం. మోక్షం ఎక్కడో దూరంలో వెతికేది కాదు. అది పూజలు, వ్రతాలు, యాత్రలపై ఆధారపడి ఉండదు. మోక్షం అనేది మన సహజ స్వరూపం. అది మనలోనే ఉంది. పూజలు, వ్రతాలు, జపాలు, కర్మలు ఇవి అన్నీ మన మనస్సును శుద్ధి చేయటానికే. కానీ పూజ చేస్తూ నేను చేశాను అనే భావం ఉంటే అహంకారం పెరుగుతుంది. సన్యాసం తీసుకొని నేను సన్యాసిని అని భావిస్తే అది కూడా బంధమే అవుతుంది. జ్ఞానం తెలుసుకుని నాకు తెలుసు అని గర్విస్తే అది కూడా మోక్షానికి అడ్డుపడుతుంది.
మోక్ష సాధనలో మొదటి మెట్టు చిత్తశుద్ధి. ఏ ఫలితం మీద ఆశ లేకుండా చేసే నిష్కామ కర్మ మనస్సును శుద్ధి చేస్తుంది. ఆ శుద్ధమైన మనస్సు మన లోపలికి తిరిగినప్పుడు సహజంగానే ఒక ప్రశ్న ఉదయిస్తుంది, నేను ఎవరు అని. ఈ ప్రశ్నతో మనస్సు తన మూలానికి చేరుకుని తన ఆత్మలో లీనమైపోతుంది. అదే సమాధి స్థితి, అదే పరిపూర్ణ ఆనందం, అదే మోక్షం. భగవాన్ చెప్పినట్లు మోక్షం అనేది చేయాల్సిన పని కాదు, తెలుసుకోవలసిన సత్యం. మనం చేసే బాహ్యయాత్రలతో కాదు, అంతర్యాత్రతోనే మోక్షం లభిస్తుంది. నేను ఎవరు అనే విచారణతో మనలో మనం అంతర్ముఖం అవ్వాలి. అప్పుడు మాత్రమే మన సహజ స్వరూపమైన ఆనందాన్ని అనుభవిస్తాం. ఓం నమో భగవతే శ్రీరమణాయ.